అన్ని బార్ అసోసియేషన్లు, అన్ని జిల్లాల యొక్క బార్ అసోసియేషన్లు సందర్శించి మా న్యాయవాదులు ఎదుర్కొన్న సమస్యలు, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు మా మేనిఫెస్టోలో కూడా కొన్ని ప్రకటించాం. ఏది అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కానీ, లేకపోతే వెల్ఫేర్ యాక్టివిటీస్ గురించి కానీ చాలా ఉన్నాయి. ఐదు ఐదు ప్రోగ్రామ్స్ తీసుకున్నాం మేము. అందులో భాగంగా మరి ఇక్కడ నిజామాబాద్లో కూడా వారు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, అడ్వకేట్లకు ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి అనే దానికోసం ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ మా బార్ అసోసియేషన్ అధ్యక్షులు, అలాగే మిత్రులు మా గణేష్ గారు, అంటే ఇతర న్యాయవాదులు అందరూ కూడా పేరు పేరున ఇప్పుడు అందరికీ చెప్పడం కంటే ఎక్కువ ఏంటంటే మా మిత్రులందరూ కూడా ఈరోజు కలిసి ఇక్కడ ఉన్న సమస్యల పట్ల వాళ్ళు వారు తెలియజేశారు. బార్ అసోసియేషన్కు ఉన్న సమస్యలు, ఇబ్బందులు, అడ్వకేట్లకు ఏదైతే పార్కింగ్ ప్లేస్ లేదని చెప్పారు, ఆ పార్కింగ్ ప్లేస్ గురించి కానీ ఇంకా కొన్ని ఇతర సమస్యలు కూడా ఉన్నాయి వాళ్ళకి. ఇక్కడ ఈ ఫండ్ విషయంలో కానీ గవర్నమెంట్ నుంచి కానీ కోర్టు నుండి కూడా కొన్ని రావాల్సినవి ఉన్నాయి, వాటి గురించి ఇక్కడ చర్చించినాం. ఆ సందర్భంగా వీళ్ళందరూ నన్ను ఇక్కడ ఘనంగా స్వాగతం పలికి ఇక్కడ ఈ మీ యొక్క మీ గెట్ టుగెదర్ ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి పట్ల రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి వెంటనే ఈ షార్ట్లీ అతి తొందరలోనే మనకి ఏంటంటే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ రాబోతుంది. అలాగే వెల్ఫేర్ ఫండ్ యాక్టివిటీ కూడా మన బార్ కౌన్సిల్ తోటి కాకుండా గవర్నమెంట్ కూడా ఇచ్చేలాగా దానికి ప్రయత్నం చేస్తున్నాం. ఏదైతే మంత్లీ స్టైఫండ్ ఇవ్వని జూనియర్ న్యాయవాదుల కోసం ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకుంది. కాకపోతే డ్యూ టు కొంచెం షార్టేజ్ ఆఫ్ ఫండ్స్ వల్ల కొంచెం లేట్ జరుగుతుంది. కాకపోతే ఈ సంవత్సరం ఈ బడ్జెట్లో కూడా ఖచ్చితంగా అది పెట్టించడానికి ఈ మా వంతు తరఫున మా అడ్వకేట్ల ఏదైతే న్యాయవాదుల సంఘం ఉందో దాని తరఫున మేము కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
రాష్ట్ర లీగల్ సెల్ చైర్మన్ అయినటువంటి పున్నం అశోక్ గౌడ్ గారికి స్వాగతం పలుకుతూ వారు ఈరోజు మా బార్ని సందర్శించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే వారు మా నిజామాబాద్ని తన సొంత మిత్రుల్లాగా, సొంత కుటుంబంలాగా చూసుకుంటూ ఉంటారు. వారు లీగల్ సెల్ చైర్మన్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఏ కోర్టులోనైతే పీపీలు ఖాళీగా ఉన్నాయో వాటిని నోటిఫై చేపించి అందులో పీపీలని గా నియమించడము మా అడ్వకేట్లని చాలా చాలా సందర్భంగా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. ఈ నిజామాబాద్ జిల్లాలో ఫస్ట్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి కానీ కోర్టు కానీ, అలాగే ఎస్సీ ఎస్టీ కోర్టు కానీ, అలాగే ఫ్యామిలీ కోర్టు కానీ, అలాగే అడిషనల్ సెషన్ జడ్జి కోర్టు కానీ మరి ఈరోజు నియామకం జరిగింది పీపీలని. వారు మా అడ్వకేట్ల ద్వారా పీపీలుగా నియామకం చేయడము మరి వీరి యొక్క కృషి వల్లనే ఈరోజు వారు పీపీలుగా నియామకం జరిగింది. వారికి సదా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి పీపీలను నియమించడం జరిగింది. ఈ అడ్వకేట్స్కి ఇది చాలా చాలా ప్రయోజనకరమైనటువంటి విషయము. అలాగే మా నిజామాబాద్ బార్ సమస్యల్ని ఇప్పుడే చెప్పడం జరిగింది. పార్కింగ్ విషయంలోనైనా, లిఫ్ట్ విషయంలోనైనా, ఫోర్త్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ విషయంలోనైనా వారు వెంటనే ప్రభుత్వంతో మాట్లాడి మరి వెంటనే ఆ యొక్క పనులను చేపడతామని మాకు సానుకూలంగా స్పందించడం జరిగింది. వారు ఈరోజు రాష్ట్ర పర్యటనలో భాగంగా నిజామాబాద్కు విచ్చేయడం చాలా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ మా నిజామాబాద్కు వచ్చినందుకు వారికి సదా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
ఈరోజు నూట యాభైవ జయంతిని సర్దార్ వల్లబాయ్ పటేల్ గారిని జరుపుకుంటా ఉన్నాము. అందులో భాగంగా మనం అందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి మనకు అతిథిగా హైకోర్టు మాజీ ప్రెసిడెంట్ గారు, అలాగే కాంగ్రెస్ లీగల్ సెల్ చైర్మన్ అయినటువంటి పొన్నం అశోక్ గౌడ్ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారికి సందర్భంగా స్వాగతం పలుకుతూ మా జూనియర్ అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మనం ఇక్కడ నూట యాభైవ జయంతిని సర్దార్ వల్లబాయ్ పటేల్ గారు జరుపుకుంటా ఉన్నాము. వారి వల్లనే మనకి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. వారు ఆపరేషన్ పోలో జరపడం వల్లనే భారతదేశంలో తెలంగాణ విలీనం కావడం జరిగింది. మరి వారికి ఈరోజు మనము బార్ అసోసియేషన్ తరఫున ఘనంగా జయంతి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. అలాగే మరి పొన్నం అశోక్ గౌడ్ గారు గురించి మనం చెప్పాల్సిన చాలా చాలా విలువైనటువంటి సందర్భం ఇది. ఎందుకు అని అంటే వారు లీగల్ సెల్ చైర్మన్ అయిన తర్వాత, ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైతే కోర్టులలో పీపీస్ అనే కా ప్లేస్ ఖాళీ ఉందో అక్కడ వారు ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా నోటిఫై చేయించడం జరిగింది. ఎక్కడైతే ఖాళీలు ఉన్న పీపీలు ఉన్నాయో ఆ సందర్భంగా మరి మన నిజామాబాద్ జిల్లాకు ఫస్ట్ అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు, అలాగే ఎస్సీ ఎస్టీ కోర్టు, అలాగే ఫ్యామిలీ కోర్టు, అలాగే అసిస్టెంట్ సెషన్ కోర్టులో మరి ఖాళీలని భర్తీ చేయడం జరిగింది. వారికి సందర్భంగా మా అడ్వకేట్స్ అందరి సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. మరి మీ వల్లనే ఈరోజు ఆ పీపీల భర్తీ అనేది మన న్యాయవాదుల నుంచి రావడం జరిగింది. మరి ఇంతకుముందు ఆ నేను ఇప్పుడు ఏదైతే కోర్సు చెప్పినానో వాటికి పీపీస్ రెగ్యులర్ పీపీస్ ఉండేది. మరి మన అడ్వకేట్స్లో నుండి మరి యొక్క మంచి అవకాశాన్ని మీ యొక్క కృషి వల్లనే వచ్చిందనేది మేము కళ్ళారా చూడడం జరిగింది. అది కూడా తొందరలోనే మీరు నోటిఫై చేయించడం జరిగింది ప్రభుత్వంతో మాట్లాడి. ఈ సందర్భంగా మీరు ఈ నిజామాబాద్ వచ్చినందుకు మేము మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. అలాగే మరి మీకు కూడా అంటే మా సమస్యని చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇంతకుముందు కూడా చెప్పాము, మీరు సా విన్నారు, వాటిని పరిష్కరిస్తామన్నారు. మాకు పార్కింగ్ ప్లేస్ లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని ఇప్పటివరకు మేము గవర్నమెంట్తో మాట్లాడడం జరిగింది అన్నగారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, భూపతి రెడ్డి గారు కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ, షబ్బీర్ అలీ గారు కానీ, మా యొక్క జీపీ పీపీస్ అందరి సహకారంతో, సీనియర్ అడ్వకేట్ సహకారంతో మరి ఇక్కడ పక్కకే ఒక వన్ ఎకర్ అడిగితే ఇప్పుడు థర్టీ ఫైవ్ గుంటాస్కి ఓకే చెప్పడం జరిగింది. దాన్ని కొద్దిగా అతి త్వరలో దాని ఫైల్ మూవ్ చేయించేసి సరిపోవట్లేదు. ఫోర్త్ ఫ్లోర్కు మేము కన్స్ట్రక్షన్ కొరకు మేము ప్రపోజల్ పంపించడం జరిగింది. అది కొద్దిగా పెండింగ్ ఉంది ఫోర్త్ ఫ్లోర్. దాన్ని మీరు కొంచెం పరిశీలించాల్సిందిగా ఈ సందర్భంగా వచ్చినందుకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే మరి ఇక మీకు తెలిసిన విషయాలు నేను చెప్పాలి, జూనియర్ అడ్వకేట్స్కి స్టైఫండ్స్ కానీ, అలాగే మరి వైద్యపరంగా ఖర్చులు తక్కువ అవుతా ఉన్నది, ఆ రెండు రెండు లక్షలు సరిపోవట్లేదు, దాన్ని కూడా మీరు దృష్టిలో తీసుకోవాలి. ఇచ్చే విధంగా రాబోయే రోజుల్లో కృషి చేస్తారు అని దానికి పూర్తిగా మద్దతుగా మేము అందరము నిలబడి మీ వెనుక ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సార్. ఈరోజు మరి ఇక్కడికి ఇచ్చేసి నందుకు మీకు వన్ ఇయర్ నుంచి రండి నిజామాబాద్ అంటే అన్నగారు ఈరోజు సమయం తీసుకొని రావడం జరిగింది. వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను సార్. ధన్యవాదాలు.
ఎందుకంటే ఇది పీక్ అవర్స్, కోర్టు అవర్స్ నాకు తెలుసు. ఆ టైం కూడా అంటే మీ కోర్టు ఏదైతే మ్యాటర్స్ ఉన్నాయో వాటిని కూడా ఎవరికైనా జూనియర్ లెవెల్లో పక్కన పెట్టుకుని వచ్చారు. నేను ఎక్కువ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. రెండు విషయాలు మాట్లాడాను. ఇవి ఈరోజు చాలా రోజుల నుంచి పాపం నిజామాబాద్ రావాలని మన మిత్రులందరూ కూడా ఇక్కడ రమ్మని కోరుకున్నారు. సరే, అందులో భాగంగా నేను చాలా అన్ని జిల్లాలు తిరుగుతున్నాను అడ్వకేట్లో సమస్యలు, తర్వాత ఆపరేషన్ పరంగా కూడా. అట్టి సందర్భంగా ఇంతకుముందు ఒకసారి కలిసాం నిజామాబాద్లో, వేరే ఫంక్షన్కి వచ్చినప్పుడు కూడా మిత్రులందరూ కలిశారు. తర్వాత కోర్టుకు రావడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. దానికి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు మన భారత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి రోజు రావడం నాకు చాలా సంతోషకరం. వారికి ఈరోజు మనం నివాళులు అర్పించి ఇక్కడ ఏదైతే మనం ప్రోగ్రామ్ చేసామో దానిలో నేను ఒక భాగస్వామ్యం కావడం నాకు మరీ మరీ సంతోషం. కాబట్టి సోదరులారా, ఇంకా చాలామంది నాకు తెలిసిన వాళ్ళు, మిత్రులు, అంటే చాలా రోజుల నుంచి సంబంధం ఉన్న న్యాయవాదులు చాలామంది ఉన్నారు నిజామాబాద్లో. అంటే వృత్తిపరంగా ప్లస్ వ్యక్తిగతంగా కూడా చాలామంది చాలా సంబంధాలు ఉన్నాయి మాకు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మీరు రెండు మూడు సమస్యలు మన అంటే అన్ని ప్రతి కాడ ఏ బాటలో పోయినా కానీ అక్కడ ఇంపార్టెంట్ అన్ని మనం చేయలేకపోవచ్చు. మన నుంచి అయ్యే సమస్యలు ఏమైనా ఉంటే డెఫినెట్గా పరిష్కారం చేయాలనే ఒక ఉద్దేశంతో వారిని అడిగాను. కొన్ని ఏమున్నాయి ఇక్కడ మెయిన్ అంటే ఒక పార్కింగ్ ఇష్యూ చెప్పారు. అయితే పార్కింగ్ ఇష్యూ ఏంటంటే ఆల్రెడీ it is under process. ఎందుకంటే ఇక్కడ ఈ ఇలా రాష్ట్రంలో ఒక రెండు ఉత్తమ పదవులు అంటే ఒక పదవి ఇక్కడే ఉంది. అంటే పీసీసీ అధ్యక్షులు కూడా గవర్నమెంట్లో ఒక కళ్ళు చెవులు లాంటి వారు కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో ఇక్కడ ఆ పనికి జరుగుతుంది. కాకపోతే మేము కూడా దానికి చేదోడు వాదాడుగా వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి. మనం న్యాయవాదిగా ప్లస్ న్యాయవాది ఒక ప్రతినిధిగా కొంచెం మనం టైం ఎక్కువిస్తాం కాబట్టి ఖచ్చితంగా వారితో వారి సహకారంతో ఆ కార్యక్రమం ఎక్కడైతే పెండింగ్ ఉందో అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇమీడియట్గా మీకు అది ఒకటి మాత్రం ఇమీడియట్గా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాను, అవుతుందని కూడా ఆశిస్తున్నాను. ఇక మిగతా అందరి కామన్ ఇష్యూస్ ఏంటంటే మన అడ్వకేట్లు అందరికీ కూడా మీకు తెలుసు, ఈ రోజున హాస్పిటల్స్ పోతే రెండు లక్షల రూపాయలు ఏదైతే మనం స్టేట్ గవర్నమెంట్ ట్రస్ట్ వారు ఇస్తుంది వర్తిస్తలేదు. దానికి కూడా మేము చేయాలని చెప్పి గత వన్ ఇయర్ నుంచి కూడా మేము పోరాటం చేస్తున్నాం. బ్యాడ్లకి ఏంటంటే ఏమనంటే పెద్ద పెద్ద అడ్వకేట్లను ఒక పెద్ద ఓట్ బ్యాంకులుగా చూస్తలేరు. అంటే పరిస్థితి అట్లా ఉంది కాబట్టి మనకు ఒక ఇంకొక ఇరవై ముప్పై కోట్లు ఇస్తే కూడా మనం అందరు కూడా ఐదు లక్షల రూపాయలు చేసి ప్రీమియం చేసి మిగతా న్యాయవాదులందరూ కూడా ఈ హెల్త్ కార్డు ఇవ్వే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని గురించి కూడా నేను ఈరోజు అందరి ఒపీనియన్ తీసుకొని ఇవన్నీ కూడా ఒపీనియన్స్ను గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తున్నా. మనకు లా మినిస్టర్ లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే మీకు తెలుసు, ప్రొడక్షన్ యాక్ట్ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి క్యాబినెట్ ముందు పెట్టినాక చిన్నగా కొన్ని మిస్టేక్స్ ఉండడం వల్ల దాన్ని మళ్ళీ రిటర్న్ చేసారు. ఆ లా సెక్రటరీ ఇంతకుముందు ఉన్న తిరుపతి కుమార్ చాలా బాగుండేది. ఇప్పుడైతే కొత్త వచ్చింది నాకు ఇంకా తెలియదు పాపిరెడ్డి గారికి. కానీ మొన్న మాట్లాడి చెప్పాను, మీరు ఇమీడియట్గా ఏదైతే అబ్జెక్షన్ ఉందో క్లారిఫై చేసి పంపిస్తే రేపు నెక్స్ట్ క్యాబినెట్లో కనీసం చేయాలి అని. ఏదైతే ప్రొడక్షన్ యాక్ట్ కూడా చాలా డిమాండ్ ఉంది మన అడ్వకేట్లది, కాబట్టి అది కూడా త్వరలో అవుతుందని ఆశిస్తూ, వెల్ఫేర్ యాక్టివిటీస్ నుంచి మన న్యాయవాదులకు ఎలాంటి అంటే ఇబ్బందులు ఉన్నా కానీ మేము ఎందుకంటే హైకోర్టులో ఉంటాం కాబట్టి హైదరాబాద్లో అందుబాటులో అందరికీ కూడా ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు కానీ నాకు ఎల్లవెల్ల కలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏ పని మీద మీ పోర్ట్ఫోలియో జడ్జి ఇష్యూ కానీ, లేకపోతే ఇంకా అపాయింట్మెంట్స్ ఆఫ్ the legal పోస్టులు కానీ ఏదైనా ఉంటే కూడా నేను అక్కడ మీ అందరికీ అందుబాటులో ఉంటా. మరి ఈరోజు అట్టి మీ అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చినందుకు మరీ మరి ధన్యవాదాలు చేస్తూ, ఇది పీక్ అవర్స్, ఎందుకంటే నేను యాక్చువల్గా మధ్యాహ్నం తర్వాత పెడదాం అనుకున్నాం, కానీ మధ్యాహ్నం తర్వాత అంటే కొందరికి ఇంకా మళ్ళీ వేరే పనులు ఉంటాయి కాబట్టి అని వర్కింగ్ డే రావడం ఇది. కాబట్టి సోదరులారా, ఏదైనా ఉన్నా మా అధ్యక్షులు గారికి ఇంకా చాలామంది మన మిత్రులు ఇక్కడ మీ అందరికీ.
మరి ఏదైతే మీరు అన్న విషయాన్ని తొందరగా పరిష్కరిస్తే బాగుంటుంది. ధన్యవాదాలు సార్. ఈరోజు పెళ్ళిళ్ళు ఉండడం వల్ల కూడా చాలామంది రాలేదు అడ్వకేట్స్. Vote of thanks.
జన్మదిన సందర్భంగా అశోక్ గారు ఇక్కడికి రావడము, అలాగే మన న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు అందరు ఇక్కడ ఉన్నారు. ప్రెసిడెంట్ గారికి, ఇతర సీనియర్ న్యాయవాదులకి, కాంగ్రెస్ లీగల్ సెల్ నాయకులకి, నా తోటి అడ్వకేట్లకి ధన్యవాదాలు.